First time varalakshmi pooja చేసుకునే వాళ్ళకి ఎలా చేసుకోవాలి ఏంటి అని బుర్రలో చాలా డౌట్సే ఉంటాయి. అసలు నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఈ సోషల్ మీడియా ప్రచారం వల్ల యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ రీల్స్లో పూజలు చూసి వీళ్ళంతా ఇంత వైభవంగా చేస్తున్నారు కదా, అంత ఘనంగా చేస్తేనే అమ్మవారు వస్తారేమో, వాళ్ళకే ఆశీర్వాదం ఇస్తారేమో, అవన్నీ పెట్టి చేయకపోతే మనకి అనుగ్రహం దొరుకుతుందో దొరకదో అని చాలామంది ఈ varalakshmi vratham చేసుకోవడమే మానేశారు. మనం రోజు చేసుకునే పూజలాగే అందరూ చేసుకునే విధంగా రెండు మూడు వందల రూపాయల ఖర్చులతోనే varalakshmi vratham చాలా సింపుల్గా ఎలా చేసుకున్నానో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to my channel. నేనైతే ఈ varalakshmi pooja చేసుకోవడానికి రెండు రోజులకు ముందుగానే నాకు కావాల్సినవన్నీ తెప్పించుకున్నాను. కావాల్సినవన్నీ అంటే ఏమీ లేదండి, తమలపాకులు తాంబూలంలో పెట్టడానికి డజన్ అరటి పండ్లు, వక్కలు, పసుపు కుంకుమ ప్యాకెట్లు, పూలు, కొబ్బరికాయలు తెప్పించుకున్నాను. ముందు రోజు నైటు ఇల్లంతా నేను క్లీన్ చేసుకొని గడపకి పసుపు కుంకుమ పెట్టుకొని ముగ్గు వేసుకొని పూజకు కావాల్సిన వస్తువులన్నీ కూడా నేను అక్కడ ప్రిపేర్ చేసుకున్నాను. ఓన్లీ పూలు మాత్రమే పూజ సమయంలోనే బయటికి తీశాను. నాకైతే అమ్మవారి ప్రతిమను పెట్టుకోవాలంటే నాకు చాలా ఇష్టము. అందుకే నేను ముందు రోజు నైటే అమ్మవారికి శారీ కట్టి రెడీ చేసి పెట్టుకున్నాను. ఆమెకు వేసే నగలు మనకి బంగారం ఉంటే బంగారం వేసుకోవచ్చు, లేదంటే మనం డైలీ ఎప్పుడైనా వేసుకునే జ్యువెలరీ ఉంటే అది పసుపు నీళ్ళల్లో తడిపి వాటిని శుద్ధి చేసి తర్వాత అమ్మవారికి వేయాలి. సో ఇదంతా నేను ముందు రోజు నైటే చేసి పెట్టేసుకున్నాను. ఆ రోజు మార్నింగ్ ఫైవ్కే లేచి ఫస్ట్ ఒకసారి ఇల్లు క్లీన్ చేసుకున్నాను. దాని తర్వాత స్నానం ఆచరించి మనం ఎప్పుడైనా సరే పూజ చేసుకునేటప్పుడు ఒక పట్టు వస్త్రమైనా మనం ధరించాలి. అంటే ఒక పట్టు చీర కొత్తదైనా పర్లేదు, మనం ఆల్రెడీ వేసుకున్నది వాష్ చేసుకున్నదైనా పర్లేదు. చేతి నిండా గాజులు, తల్లో పూలు ఇలా నిండుగా అలంకరించుకొని మనం కూర్చోవాలి. పూజలో కూర్చునే ముందే మనం కాళ్ళకి పసుపు కూడా రాసుకోవాలి. సో ఇక్కడ నేను అమ్మవారి పటాన్ని పెట్టుకోవడానికి ఒక చెక్క పీటను తీసుకొని దానికి పసుపు రాసి దానిపైన అష్టదళ పద్మం ముగ్గు వేసి పైన పసుపు కుంకుమ కూడా వేసుకొని ఏదైనా జాకెట్ ముక్క కూడా దానిపైన పరిచి పెట్టాలి. ఇక్కడ నేను అమ్మవారి ప్రతిమను పెట్టడానికి, పటాన్ని పెట్టడానికి మూడు గుప్పెళ్ళ బియ్యాన్ని పోసి అందులో పసుపు కుంకుమ వేసి దానిపైన తమలపాకు పెట్టాను. సో నేను ముందు నైటే అమ్మవారిని రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఆ అమ్మని బియ్యం మీద అయితే కూర్చోపెట్టాను. ఇక్కడ నేను అమ్మవారికి బాగా సువాసన వచ్చే పూలంటే చాలా ఇష్టమని నేను సన్నజాజులు అయితే మాల కట్టి వేస్తున్నాను. ఇప్పుడు ఎలాగో సీజన్ కాబట్టి అవి చాలా ఈజీగానే మనకు దొరుకుతాయి.
ఇంకా అమ్మవారికి రెండు వైపులా గాజులు, మన దగ్గర ఏదైనా గోల్డ్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. లేకపోతే ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి కొనాల్సిన అవసరం లేదు. ఆ అమ్మవారికి తెలుసు మన దగ్గర ఉందో లేదో అని కూడా. ఇంకా అన్నిటికి మించి అమ్మవారికి నల్లపూసల దండ అయితే వేసుకోండి. అది కూడా లేదు ఇబ్బంది అన్న అన్నప్పుడు ఒక పసుపు దారానికి పసుపు కొమ్ము కట్టి వేసుకుంటే ఇంకా సంతోషపడుతుంది ఆ అమ్మ. ఇంకా సుమంగళిగా ఆడవాళ్ళకి నిండుతనం ఎప్పుడు వస్తుంది అంటే మన భర్త మన పక్కన ఉన్నప్పుడే. అండ్ కొత్తగా పటం తీసుకునే వాళ్ళు ఆ తల్లి ఆ స్వామి సమేత కలిసి ఉన్న పటాన్ని తీసుకోండి. నేను కాపురానికి వచ్చేటప్పుడు ఇలా అష్టలక్ష్మిలు వెంకటేశ్వర స్వామి ఉన్న పటాన్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు పూజలో వాడుకుంటున్నాను. ఇలా ఇద్దరిని పూజిస్తేనే ఆ తల్లి చాలా సంతోషపడుతుంది అంట. ఇంకా ఆ తల్లి ఆ స్వామి ఉన్న పటానికి నేను సన్నజాజి పూల మాల అలాగే తులసి దళంతో కట్టిన మాలను కూడా వేశాను. మీకు కుదిరితే కనీసం ఒక్క తులసి ఆకునైనా ఉంటే అక్కడ వేయండి. నా దగ్గర చిన్న ప్రతిమ అమ్మవారిది ఉంది కాబట్టి ఒక తమలపాకు వేసి దానిపైన బియ్యము పసుపు కుంకుమ వేసి అమ్మవారిని పెట్టుకున్నాను. అమ్మవారి విగ్రహం లేదు అనుకునే వాళ్ళు పసుపు ముద్దకైనా అమ్మవారిగా భావించి మనం పూజ చేసుకోవచ్చు. నేను కామాక్షి అమ్మ దీపం పెట్టుకున్నాను. మనం ఎన్ని దీపాలు పెట్టుకోగలిగితే అన్ని దీపాలు పెట్టుకోవచ్చు. నా దగ్గర గణపతి విగ్రహం ఉంది కాబట్టి అదే విగ్రహాన్ని పూజలో వాడుకుంటున్నాను. మీ దగ్గర వినాయకుని విగ్రహం లేకపోతే పసుపు ముద్దతో ఆ గణపయ్యని చేసుకుంటే సరిపోతుంది. ఆ వినాయకునికి ఫస్ట్ నేను గరికతో అయితే అలంకరించాను. పూలతో అలంకరణ చేసిన తర్వాత అమ్మవారికి తాంబూలన సమర్పించాలి కాబట్టి ముందుగా అయితే సిద్ధం చేసుకున్నాను. అందులో నేను చీర పెట్టాను. చీర, జాకెటి, ఆకు ఒక్క, అరటిపండు, పసుపు కుంకుమ, ఒక రూపాయి కాయిన్ అయితే పెట్టాను. మీరు చీర పెట్టుకోలేను, మా పరిస్థితి బాగాలేదు అనుకుంటే ఒక జాకెట్ ముక్కైనా పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే మనం అమ్మవారి దగ్గర ఎంతో కొంత మనీ అయితే పెట్టాలి. అది మీ శక్తి కొలది, మీరు ఎంత పెట్టుకున్నా సరే. దీపాలలో ఆవు నెయ్యి వేసి ఒత్తులు వేసి పూజకైతే రెడీ చేసుకున్నాను. అండ్ వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లాన్ని కూడా నైవేద్యంగా సమర్పించాను. ఫస్ట్ అయితే దీపారాధన చేసుకోవాలి. దీపాలను వెలిగించడానికి ఏకహారతి అయినా అగరవత్తితో అయినా అగ్గిపెట్టెతో అయినా దీపాలను వెలిగించుకోవాలి. పూజ ప్రారంభించే ముందు మొట్టమొదట వినాయకునికి పూజ చేసుకోవాలి. స్వామి వినాయక, నేను ఏ కారణం చేతనైనా సరే పూజ మధ్యలోనే వెళ్లకుండా, ఏ ఆటంకాలు రాకుండా నిర్విఘ్నంగా పూజ పూర్తయ్యేలా చూడు తండ్రి అని ఓం గం గణపతియే నమః అని మూడు సార్లు చెప్తూ పూజ అయితే స్టార్ట్ చేయాలి.
ఆయనకి వస్త్రం సమర్పించాలి కాబట్టి దూదితో వస్త్రాన్ని చేసి సమర్పించాను. ధూపం, దీపం, పుష్పం, వస్త్రం, నైవేద్యం సమర్పయామి అంటూ గణపతి పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఆ తర్వాత ఆ వరలక్ష్మి తల్లి పూజ స్టార్ట్ చేసే ముందు ఆమెకు చేసిన అలంకరణ ఎలా ఉందో చూసుకో అమ్మా అని అద్దం చూపించాలంట. ఇలా చేస్తే ఆమె అలంకరణ చూసి ఆ తల్లి మురిసిపోతుంది అని ఈ మధ్యనే ఎవరో చెప్తే తెలుసుకున్నాను. ఆ తర్వాత రోజు పూజలో చేసుకునే విధంగానే ఆచమనం చేసుకోవాలి. అంటే మనం దేహశుద్ధి స్నానం ఎలాగో చేసుకుంటాం కాబట్టి ఆత్మశుద్ధి కూడా చేసుకోవడానికి ఆచమనం చేసుకుంటాము. చేతిలో గోకర్ణ ముద్ర వేసి అందులోకి ఉద్దరణితో కొంచెం వాటర్ వేసుకొని ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అని తీర్థాన్ని తాగి ఓం గోవిందాయ నమః అని నీళ్ళని ప్లేట్లో వదిలేయాలి. ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః అంటూ నూట ఎనిమిది నామాలు పూర్తి చేసుకోవాలి. ఒకవేళ ఈ నామాలు రావు అనుకునే వాళ్ళు ఫోన్లో పెట్టుకొని వింటూ కూడా చేసుకోవచ్చు. మనం కూర్చున్న ప్లేస్లో ఎడమవైపు రాక్షసులు, కుడివైపు దేవతలు ఉంటారు. కొన్ని అక్షంతలు తీసుకొని ముక్కు దగ్గర పెట్టుకొని మనం వ్రతకల్పంలో బుక్కులో ఉంటుంది ఆ మంత్రాన్ని చదివి ఎడమ వైపు వేసుకోవాలి. పూజ చేసుకుంటూ ఆ తల్లిని ఆవాహనం చేసుకోవాలి కదా. అంటే ఏమీ లేదు, అమ్మ వరలక్ష్మీదేవి మాకు శక్తి కొలది ఉన్నంతలో మీ నీ పూజ చేసుకుంటున్నాను, మా ఇంటికి వచ్చి ఈ పూజని స్వీకరించి పూజలో లోటుపాటులు ఉంటే మన్నించి మమ్మల్ని ఆశీర్వదించి తల్లి అని వేడుకోవాలి. ఈ పూజను చేసుకునే అదృష్టాన్ని మాకు కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఆవాహనం చేసుకోవాలన్నమాట ఆ తల్లిని. పూజ చేసుకుంటూనే మనకు కుదిరితే మన ఇంట్లో వాళ్ళకి కానీ మన ఈ ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చేటప్పుడు కానీ తోరణాలు ప్రిపేర్ చేసుకోవాలి. అంటే తెల్లని దారం తీసుకొని తొమ్మిది పోగులు వేసి తొమ్మిది ముడులు వేసి తోరణాన్ని రెడీ చేసుకోవాలి. ఒక తోరణం అమ్మవారికి కట్టాలన్నమాట. ఇంకా ప్రసాదాల విషయానికి వస్తే నాకు పదకొండు నెలల పాప ఉంది కాబట్టి నాకు మార్నింగ్ పూట ప్రసాదాలు చేసే అంత టైం లేదు. అందుకే శనగలు, వడపప్పు, పానకం, సలివిడి నైవేద్యంగా సమర్పించాను ఆ తల్లికి. ఇంకా లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. మనకి టైం ఉండి కుదిరింది అంటే లక్ష్మీ అష్టోత్తరంతో పాటు కనకధార స్తోత్రము, లలితా పారాయణం చేస్తే కూడా చాలా శ్రేష్టం అన్నమాట ఇంట్లో. ఇలా లక్ష్మీ అష్టోత్తరాన్ని కుంకుమతో చేసిన దాన్ని వచ్చిన ముత్తైదులకి పెడితే చాలా మంచిది. సో ఇలా ఆ తల్లికి చీర, పసుపు, కుంకుమ, తాంబూలం సమర్పించి సంకల్పం చెప్పుకోవాలి. అంటే ఏమీ లేదు, అమ్మ వరలక్ష్మీదేవి ఇదే విధంగా ప్రతి ఏటా ఈ పూజని ఇలాగే మేము జరుపుకోవాలని ఆశీర్వదించు తల్లి అని మీ మనసులో ఉన్న కోరికను ఆ అమ్మవారి ముందు పెట్టి నెరవేర్చమని కోరుకోవాలి. ధూప దీప నైవేద్యం పుష్పం సమర్పయామి అంటూ హారతి ఇచ్చి పూజను పూర్తి చేసుకున్నాను.
మీరు ఇలాగే సింపుల్గా varalakshmi vratham బుక్ చూసి కూడా చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. నేను ఇంత ప్రశాంతంగా హడావిడి లేకుండా ఈ పూజ చేసుకున్నాను అంటే అది మా హస్బెండ్ వల్లనే. పాపని పూజ అయ్యే వరకు కూడా నా దగ్గరికి తీసుకురాకుండా ఆయనే చూసుకున్నారు. పాపకి నేను స్నానం చేయించిన తర్వాత మా హస్బెండ్ కూడా స్నానం అయ్యాక పరమాన్నం నైవేద్యం పెట్టి మా హస్బెండ్ చేత్తో కొబ్బరికాయ కొట్టించాను. పరమాన్నాన్ని కొబ్బరికాయని నైవేద్యంగా పెట్టిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి వరలక్ష్మీదేవికి హారతి ఇచ్చి దండం పెట్టుకున్నాము. పూజ అయిన తర్వాత అర్చన చేసిన కుంకుమతో భర్త చేత ఖచ్చితంగా బొట్టు పెట్టించుకోవాలి. అండ్ మనం స్టార్టింగ్లోనే మంగళసూత్రాలకి పసుపు రాసుకోవాలి, చెప్పడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. తర్వాత పూజలో ఉన్న తోరణాన్ని భార్య కుడి చేతికి భర్త, భర్త కుడి చేతికి భార్య కట్టుకోవాలి. భర్త కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా అమ్మవారికి ధూపం వేస్తే చాలా మంచిది. సాంబ్రాణి పొగ వేసుకోవాలి. పూజ అంతా అయిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలన్నమాట.
ఇంకా వాయినాల విషయానికి వస్తే మన శక్తి కొలది మనం ఎంతమందికైనా ఇవ్వచ్చు. ఒక్కరికైనా, ముగ్గురికైనా, ఐదుగురికైనా ఇవ్వచ్చు. నేనైతే ఫస్ట్ వాయనంగా నా ఇంటి చిన్ని వరలక్ష్మీదేవికి ఇచ్చాను, నా కూతురికి.
తర్వాత మా అత్తమ్మకి కూడా వాయనం ఇచ్చాను. varalakshmi vratham రోజే నా పుట్టినరోజు వచ్చింది. మా హస్బెండ్ ఈ పుట్టినరోజుకి నువ్వేమైనా తీసుకో అని చెప్పి ఇచ్చిన అమౌంట్ని దాచుకొని ఫస్ట్ టైం నా కూతురు పుట్టిన తర్వాత వచ్చిన varalakshmi vratham రోజు వచ్చిన ముత్తైదులకి వాయనంగా చీర పెట్టాలి అనుకున్నాను. అలాగే ఆ అమౌంట్తో శారీస్ తీసుకున్నాను. అలాగే సాయంత్రం పూట కూడా పూజ చేసుకొని వచ్చిన ముత్తైదులకి వాయనంగా పసుపు, కుంకుమ, ఆకు ఒక్క, అరటిపండు, చీర, జాకెటి, శనగలు, గాజులు ఇలా వాయనంగా ఇచ్చాను. శనివారం రోజు పీఠాన్ని కదిలించేటప్పుడు అమ్మవారికి ఎర్రనీళ్ళ దిష్టి తీసి దీపారాధన చేసుకొని మూడు సార్లు పీఠాన్ని కదిలించి ఆ తర్వాత తీసేయాలి. జాబ్ చేసుకునే వాళ్ళు, టైం లేని వాళ్ళు ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ పూజా విధానం ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి.